హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారందరూ? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి పోలిపాడ్యమి ఎప్పుడు వచ్చింది, పోలిపాడ్యమి ఆదివారమా లేకపోతే సోమవారమా, అలాగే పోలిపాడ్యమి రోజు మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించవచ్చా లేకపోతే ముప్పై మూడు ఒత్తులు వెలిగించాలా, అలాగే ఈ యొక్క పోలిపాడ్యమి రోజు నాన్ వెజ్ తినవచ్చా, ఇలాంటి విషయాలన్నీ ఈ వీడియోలో చాలా క్లియర్గా మీకు నేను తెలియజేస్తాను. చాలామంది అడుగుతూ వస్తున్నారు, పోలిపాడ్యమి రోజు ఎన్ని ఒత్తులు వెలిగించాలి, అలాగే సోమవారంతో మన karthikamasam అయిపోతుంది కదా, ఆ రోజు నాన్ వెజ్ తినవచ్చా, ఇలాంటి సందేహాలన్నీ మన సబ్స్క్రైబర్స్ అడుగుతూ వస్తున్నారండి. వాళ్ళందరి కోరిక మేరకు ఇక్కడ నేను తెలియజేస్తాను. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. అలాగే ఫస్ట్ టైం కానీ కొత్తగా కానీ ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అప్పుడే నేను చేసిన వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. పోలిపాడ్యమి మనకు ఆదివారం అమావాస్య కంప్లీట్ అవుతుందండి. ఆ తర్వాత మనకు పాడ్యం అనేది మనకు పదిన్నర తర్వాత వస్తుంది. సోమవారం మళ్ళీ మనకు మధ్యాహ్నం వరకు ఉంటుంది. కాబట్టి ఏ రోజైతే మనము సూర్యోదయం ఉన్నప్పుడు వచ్చిన తిదే మనము పరిగణలోకి తీసుకుంటాం. కాబట్టి పోలిపాడ్యం అనేది మనము సోమవారం అనేది జరుపుకోవాలి. అందులో సోమవారము శివుడికి చాలా ప్రీతికరం. అలాగే పాడ్యమి తిథి కూడా మనకు సోమవారం ఉంది సూర్యోదయం వచ్చినప్పుడు. కాబట్టి ఆ తిథిలో మనము ఈ యొక్క పోలిపాడ్యం అనేది జరుపుకోవాలి. ముఖ్యంగా ఎక్కడ ఈ యొక్క పాడ్యమి దీపాలు వెలిగించాలని చాలామందికి డౌటు. నదులు, కాలువలు, చెరువులు, బావులు, సముద్రాలు ఇవన్నీ లేనటువంటి వాళ్ళు మనం ఇంట్లో తులసి చెట్టు వద్ద కానీ, లేదంటే దేవుడి మందిరంలో కానీ, లేదంటే మీ ఇంటి ముందట కొద్దిగా ప్లేస్ ఉన్న అక్కడ సూర్యుడికి ఎదురుగా కూర్చొని ఒక చిన్న ముగ్గు వేసుకొని ఆ దీపాలు తయారు చేసుకొని అరటి డప్పల్లో కానీ, లేదంటే మీకు ఎలా వీలైతే అలా నీళ్ళల్లో తేలాడే విధంగా ఆ దీపాలను రెడీ చేసుకొని ఒక చిన్న ముగ్గు వేసి ఆ ముగ్గులో ఒక టబ్బు కానీ, లేదంటే బేషన్ కానీ, పెద్ద పళ్ళెం కానీ వాటర్ పోసి అందులో దీపాలు అనేది వదలండి. మాకు చెరువులు ఉన్నాయి, బావులు ఉన్నాయి, నదులు ఉన్నాయి, మాకు అన్నీ గంగా మాకు పారుతూ ఉంటుంది అని అనుకునే వాళ్ళు అక్కడికి వెళ్ళి నది స్నానం చేసి చక్కగా అరటి డొప్పల్లో కానీ నీళ్ళలో తేలాడేటటువంటి వాటిల్లో దీపాలను రెడీ చేసుకొని ఆ యొక్క కార్తీక దామోదరుకి నమస్కారం చేసుకొని ఇంత పసుపు కుంకుమ అక్షతలు నీళ్ళల్లో వదిలి ఆ తర్వాత దీపాలను వదిలి నెల రోజులు నేను ఏమైనా తెలిసి కానీ తెలియక కానీ ఈ యొక్క పూజ చేయటంలో ఏదైనా దోషం ఉంటే మన్నించు అని ఒక నమస్కారం పెట్టుకొని దీపాలు వదిలి మీరు ఈ విధంగా పోలిపాడ్యమి రోజు పూజ అనేది చేసుకోవచ్చు.
ఇవన్నీ లేనటువంటి వాళ్ళు శుభ్రంగా ఇంట్లో చిన్న ముగ్గు వేసుకొని ఒక టబ్బు కానీ లేకపోతే ఏదైనా పెద్దటి వెడల్పాటి బేషన్ లాంటివి కానీ తీసుకొని వాటర్ పోసి అందులో కొంచెం పసుపు, కుంకుమ, గంధం, అక్షంతలు వేసి అరటి dopalu కానీ లేకపోతే ఏవైనా వస్తువులు ఉంటాయి కదా, అవన్నీ తీసుకొని రెడీ చేసుకొని దీపాలను మీరు రెడీ చేసి ఈ విధంగా వాటర్లో మనము వేయచ్చు. ఇంకొక డౌట్, ఎన్ని ఒత్తులు వేయాలి? మీరు కార్తీక మాసంలో నెల రోజులు ఎన్ని రోజులు మనకు ముప్పై రోజులు, ముప్పై రోజులు ప్లస్ ఎక్స్ట్రా ఒకటి కానీ రెండు, ముప్పై రెండా లేకపోతే ముప్పై మూడో ఒత్తులు అనేది వెలిగించవచ్చు. ఒక ఒత్తి ఎక్కువైనా ఇబ్బంది లేదండి, తక్కువ కాకుండా చూసుకోవాలి. అలాగే ఈ యొక్క ముప్పై మూడు ఒత్తులతో పాటు మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించవచ్చా అని డౌట్ వస్తుంది. మీరు ఈ నెల రోజుల్లో మీరు వెలిగించలేకపోతే కొన్ని ఆటంకాలు కానీ ఇబ్బందులు కానీ సమయానికి మనకు కుదరకపోతే మాత్రము మీరు ఈరోజు వెలిగించవచ్చు, అంతే పుణ్యం కలుగుతుందని కొందరు చెప్తున్నారు. ఇది ఎవరి వీలుని బట్టి వాళ్ళు వెలిగించుకోవచ్చు. అలాగే ఈ యొక్క దీపాలు వెలిగించి ఆ తర్వాత వాటర్లో వదిలిన తర్వాత కార్తీక దామోదరుడికి, ఆ తర్వాత విష్ణుమూర్తికి నమస్కారం చేసుకొని పోలీస్ వర్గానికి వెళ్ళే కథ ఉంటుందండి. ఆ కథ అనేది చదువుకోవాలి. ఆ కథ చదువుకొని ఇన్ని అక్షతలు మీరు తల మీద వేసుకుంటేనే మనము చేసిన పూజకు ఫలితం అనేది వస్తుంది. కథ మాకు చదవటం రాదు అని అని అనుకుంటే వీడియో కానీ ఆడియో కానీ ఏదైనా సరే ఇప్పుడు అందరూ యూట్యూబ్ వాటిలో చెప్తూ వస్తున్నారు కథల గురించి, అలా అయినా మీరు వినొచ్చు. లేదా అంటే రెండు మూడు సార్లు విని మన మనసులో కూడా దాన్ని మననం చేసుకోవచ్చు, లేదంటే బుక్ పెట్టుకొని కథ చదువుకోవచ్చు. ఇలా చేయడం వల్ల మీకు నెల రోజులు చేసిన పుణ్యం అనేది కలుగుతుంది. మాకు కుదరదు అని అనుకునే వాళ్ళు వదిలేయవచ్చు. ఇంకోటి ఏంటంటే మాంసాహారం తినవచ్చు అని చాలా పెద్ద డౌట్ ఇది. నెల రోజులు ముప్పై రోజులు నియమంగా ఉన్నారు, నిష్టగా ఉన్నారు, తినకుండా ఉన్నారు. ఆ ఒక్కరోజు ఆగండి, ఏమవుతుంది? ఏమీ కాదు. ఎన్ని రోజులు ఆగిన వాళ్ళ ఒక్కరోజు, ఆ రోజు మనము పూజ చేసి దీపాలు వదిలి ఎంత నిష్టతో ఉన్నాం కాబట్టి ఆ రోజు కూడా వదిలేయండి. మరుసటి రోజు మంగళవారం శుభ్రంగా తినండి. ఎందుకంటే ఇన్ని రోజులు చేశాము, ఉదయం నిష్టతో పూజతో చేసి దీపాలు వదిలి ఆ తర్వాత తింటే అది చేసిన పూజ కూడా మనకు కూడా తృప్తి ఉండదు. కాబట్టి ఆ రోజు వదిలేయండి. మరుసటి రోజు యథావిధిగా మీరు తినాలంటే తినచ్చు. నెల రోజులు మనం నియమంగా ఉన్నాం కాబట్టి ఆ మరుసటి రోజు కూడా ఒక్కరోజు కూడా వదిలేయండి. ఆ తర్వాత ఇంకా మీ ఇష్టం. ఇలా ఈ యొక్క పోలిపాడ్యమి రోజు మీరు ఈ యొక్క దీపాలు అనేది తయారు చేసుకోవాలి. నీళ్ళలో వదలటం కానీ ఎన్ని గంటలకు వదలాలని కూడా డౌట్ వస్తుందండి. చుక్కలు ఉన్నప్పుడు మాత్రమే, పాడ్యమి తిథి ఉన్నప్పుడు, చుక్కలు ఉన్నప్పుడు తెల్లవారుజామున ఈ యొక్క దీపాలు అనేది మనం వదలాలి.
లేదు మాకు ముప్పై మూడు ఒత్తులు వెలిగించడం కుదరలేదంటే కనీసం రెండు ఒత్తులైనా తమలపాకు కానీ జిల్లేడాకు కానీ లేదంటే అరటి dopalu వే టైంలో పెట్టి మీరు ఈ యొక్క దీపాలు అనేది వదలచ్చు. చూడండి, నేను ఇక్కడ అరటి డొప్పలో దీపాలు వెలిగించాను కదా, ఆ తర్వాత సైడు బియ్యం పిండి పెట్టి చూపిస్తున్నాను. ఎందుకు ఇలా బియ్యం పిండి పెట్టి చూపిస్తున్నానంటే ఈ యొక్క అరటి dopalu ఉన్నాయి కదా, ఒక్కోసారి ఏమవుతుందంటే వాటర్ లోపలికి వస్తుంది. లోపలికి వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఆ వాటర్ రావటం వల్ల దీపాలు త్వరగా కొండెక్కుతాయి. కాబట్టి అలా రాకుండా ఉండాలంటే సైడు బియ్యం పిండి పెట్టుకొని ఉన్నట్టయితే కథ చదువుకొని పూజ అయిపోయేంత వరకు కూడా మనకు దీపాలు చాలా బాగా వెలుగుతూ ఉంటాయి. ఇది ఒక మంచి టిప్ అనుకొని ఈసారి మీరు ఈ విధంగా ట్రై చేయండి. ఇదండి ఈరోజుటి ఈ వీడియో. వీడియో ఎలా ఉంది ఏంటనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే కార్తీక మాసము ఇంకా మనకు అయిపోనొచ్చింది కదా, నెక్స్ట్ మనకు మార్గశిర మాసం వస్తుంది. ఈ మాసంలో ఎలా పూజలు చేసుకోవాలి ఏంటనేది కూడా నేను తర్వాత వీడియోస్ పోస్ట్ చేస్తాను. ఏమైనా డౌట్స్ కానీ ఏమైనా ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయగలరు. మీ అందరికి కూడా పోలిపాడ్యమి శుభాకాంక్షలు. అందరూ కూడా ఆ రోజు చక్కగా మీరు తెల్లవారుజామున లేచి ముప్పై మూడు ఒత్తులు కానీ లేదంటే ముప్పై ఒత్తులు కానీ లేదంటే మీ ఇష్టం అది ఎన్ని ఒత్తులు వీలైతే అన్ని ఒత్తులు వెలిగించడానికి ట్రై చేయండి. అలాగే మీ అందరికి కూడా కార్తీక దామోదరుని యొక్క ఆశీస్సులు కలగాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. అలాగే ఈసారి మీరు ఇలా అరటి డొప్పల్లో సైడు బియ్యం పిండి పెట్టి నీళ్లు మునగకుండా ఉండే విధంగా ట్రై చేయండి.